Hindupuram M L A Balakrishna అక్కడ బిజీ బిజీగా గడుపుతున్నారు. రెండో రోజు పర్యటనలో తనను కలవటానికి వచ్చిన వారితో ఆప్యాయంగా పలకరించారు. తన నివాసం దగ్గర ప్రజల నుంచి వినతి పత్రాలు తీసుకున్నారు. హిందూపురంలో అల్లరి మూకలు ఎక్కువయ్యారని, బైక్ రైడింగ్ చేస్తూ అమ్మాయిలను వేధిస్తున్నారని కొందరు తల్లిదండ్రులు బాలకృష్ణ దృష్టికి తీసుకువచ్చారు. యువకులు మత్తు పదార్థాలకు అలవాటు పడి చెడిపోతున్నారని, అలాంటివి వాటిని ఇప్పటికే చాలా అరికట్టామని, మిగిలిన వారిపై చర్యలు తీసుకుంటామని బాలయ్య హామీ ఇచ్చారు. సమీరా మౌంట్ ఎవరెస్ట్ ఎక్కేందుకు సాయం చేయాలని బాలకృష్ణను కోరారు.
కాకపోయినా నా పర్సనల్గా I will help you. చెప్తాం, స్పాన్సర్ చేయమంటే ఈ కుర్రలు వీళ్ళంతా ఎవరైనా సరే కుర్రాళ్ళు పాడైపోయారు బాగా. ఎవడైనా ముస్లిం కానీ హిందూ కానీ ఎవడైనా అంతా ఈ మక్కలు తీసేసి ఈ డ్రగ్గులు గిగ్గులకి వచ్చి అలవాటు అయ్యి ఇక్కడికి బాగా అరికట్టాం. ఇక్కడ పోలీసులు బాగా బ్రహ్మ అప్పుడు మీ పోటీ మంచి కళాకారులకు అవకాశం ఇస్తాం. అదే అదొకే అమ్మా.
నా పేరు సమీరా, సమీరా ఖాన్, మౌంటైనియర్. నేను సైక్లిస్ట్ కూడా. థర్టీ సెవెన్ కంట్రీస్లో ఇంతవరకు సైక్లింగ్ చేశాను. అండ్ ఇప్పుడు ఆ, భారతదేశం అంతా, ఆల్ ఓవర్ ఇండియా నేను విమెన్ ఎంపవర్మెంట్ కోసం సైక్లింగ్ చేయబోతున్నాను. అండ్ విమెన్ ఎంపవర్మెంట్ కోసం మౌంట్ ఎవరెస్ట్ ఎక్స్పెడిషన్ కూడా చేయబోతున్నాను. To ascend Mount Everest, sir has extended his support to me. సార్ని కలిశాను. సార్ అన్నారు, మీలో లక్షలు, మీలాంటి వాళ్ళు లక్షల్లో ఒకరు ఉంటారు, మాకు గర్వకారణం అమ్మా, మేము డెఫినెట్ గా సపోర్ట్ చేస్తాము. గవర్నమెంట్ తరఫున చేయకపోయినా నేను నా పర్సనలీ సపోర్ట్ చేస్తాను, రిప్రజెంటేషన్ ఇచ్చేయండి. ఈ- దీనికి కంపెనీస్ కు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి నేను మాట్లాడతాను, ఆ, మీరు మీరు ప్రొసీడ్ కండి అని అన్నారు.
మమ్మీ డాడీ వాళ్ళు చనిపోయారు. నాకు అన్న తమ్ముడు ఎవరు లేరు, అక్క చెల్లెలు లేరు, బంధు బలగం లేరు, నో ఫ్రెండ్స్ ఎవరు లేరు. నేను సింగర్ అండి. నేను సినిమాలో చేయాలని చాలా ఆశ. మనిషి పుట్టింది మళ్ళీ మళ్ళీ చచ్చిపోతాం, జన్మానుమతి ఉంటాయి కదా. నాకు ఆశ చెయ్యాలని, ఫిలంలో చేయాలని నాకు ఆశ సార్. బాలకృష్ణ సార్ని ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మీట్ చేశాను సార్, ఊటీలో కేశవరెడ్డి సినిమాలో. అప్పుడు సార్ నన్ను అన్నారు, పద్మాను సినిమాలో చేస్తావా, ఇంట్రెస్ట్ ఉందా అని అడిగారు. అప్పుడు నాకు భయము సిగ్గేసి నేనేం మాట్లాడలేకపోయినాను. ఇప్పుడు కొంచెం ధైర్యం వచ్చింది, ఏదైనా సాధించాలని నా ఆశ. నాకన్నా నాకు ఎవరు లేరు.
శ్రీ సత్యసాయి జిల్లాలో హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ రెండో రోజు పర్యటించారు. దీనిలో భాగంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి వేడుకల్లో బాలకృష్ణ, ఆయన సతీమణి వసుంధరాదేవి పాల్గొన్నారు. వీరికి ఆలయ అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. రెండున్నర కిలోల బంగారు వాసవి మాత విగ్రహాన్ని బాలకృష్ణ ఆవిష్కరించారు. తర్వాత ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు.
మీరు.